ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్, నాతో పాటు మన దీప్తి కూడా ఉన్నారు. దేశమే ఒక్కసారిగా నివ్వెరపోయినటువంటి ఘటన అహ్మదాబాద్లో చోటు చేసుకుంది. అప్పుడే టేక్ ఆఫ్ అయినటువంటి దాదాపుగా క్యాబిన్ క్రూతో కలిపి రెండు వందల నలభై రెండు మంది ప్రయాణిస్తున్నటువంటి ఎయిర్ ఇండియా విమానం ఒక్కసారిగా కూలిపోయినటువంటి పరిస్థితి. కనీసం ఒక్క ప్రాణం కూడా బ్రతికలేనటువంటి పరిస్థితి. ఇంకా విషాదకరమైనటువంటి అంశం ఏంటంటే అది వెళ్ళి ఒక మెడికల్ కాలేజ్లో పట్టడం, ఆ మెడికల్ కాలేజ్లో మెస్లో భోంచేస్తున్నటువంటి ఇరవై మంది స్టూడెంట్స్ చనిపోవటం, అసలు శవాల ఆచూకీ ఆనవాలు కూడా లేకుండా మొత్తం ముద్దలుగా మారిపోయినటువంటి పరిస్థితి. ఏకంగా గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి Vijay Rupani కూడా లండన్ వెళ్లేందుకు అదే ఫ్లైట్లో టికెట్ బుక్ చేసుకుని అదే ఫ్లైట్లో ప్రయాణిస్తున్నట్టుగా ఆయన కూడా చనిపోయినట్టుగా అయితే తాజాగా వార్తలు వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఒక సంచలనాత్మకమైనటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. సో ఆ ప్రమాదానికి ముందు కొన్ని గంటల ముందే అందుట్లో ప్రయాణించినటువంటి ఒక సాధారణ ప్రయాణికుడు అనేక విషయాలను అబ్జర్వ్ చేస్తూ వాటిని వీడియోలు తీస్తూ దీని గురించి ఎయిర్ ఇండియాకు నేను ట్వీట్ కూడా చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి కూడా ఆ వీడియోలో చెప్పిన విషయాలు ఇప్పుడు ప్రమాదం తర్వాత బయటపడ్డటువంటి ఆ వీడియో సంచలనంగా మారుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో అసలు ఆ ఫ్లైట్ ప్రమాదం ఎలా జరిగింది, ఏ వీడియోలు బయటకు వచ్చాయి, తాజా పరిస్థితులు ఏంటనేది కూడా మీ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం.
Yes yes yeah so actually already ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనేది ఆల్రెడీ అందరూ విశ్లేషిస్తున్నారు.
so ఒకసారి మనం చూద్దాం.
సో మో మోస్ట్లీ మనకి ఈ ఫ్లైట్ రాడార్ ట్వంటీ ఫోర్ ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో ఫ్లైట్స్కి సంబంధించినటువంటి every information up to date ఎప్పటికప్పుడు ఎవ్రీ మినిట్ ఇస్తూ ఉంటుందన్నమాట.
yes,
సో అది చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసినట్లయితే so exactly one thirty eight local టైంలో ఇది ఫ్లై అయినాక just less than one minute లోపు ఈ ప్లేన్ క్రాష్ అయింది. అంటే జస్ట్ సెకండ్స్లో టేక్ ఆఫ్ అయినటువంటి సెకండ్స్లోనే కొంతమంది టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా చెప్తున్నారు, కానీ జస్ట్ ఇలా
అవును, ఫ్లై ఫ్లైట్ రాడార్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే జస్ట్ టేక్ ఆఫ్ అయినటువంటి ఒక వన్ మినిట్ లోపులోనే, అరవై సెకండ్ లోపులోనే ఫ్లైట్ అయితే కుప్పకూలిపోయింది.
యా ఎస్ సో అది ఎలా అయింది ఏంటి అనేది కూడా ఇక్కడ చూద్దాం. అయితే ఇక్కడ ఒక ట్వీట్ ఉంది, ఇది ఏంటి అంటే ఆఫ్టర్ that incident. So ఎప్పుడైతే క్రాష్ అయిందో దాని తర్వాత ఇంకొక ఫ్లైట్ కూడా సేమ్ ఎయిర్పోర్ట్ నుంచి
అవును, A I C two seven one six అనేటటువంటి ఫ్లైట్ కూడా ఇప్పుడు ప్రస్తుతం ప్రమాదం జరిగినటువంటి A I one seventy one flight కూలిపోయిన కొద్దిసేపటి తర్వాత అది కూడా టేక్ ఆఫ్ అయ్యి దాని దారిన అది వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది.
ఎస్ ఎస్
అంటే అక్కడ ఎలాంటి ప్రాబ్లం రన్వే రన్వే మీద కానివ్వండి మిగతా ఎక్కడ లేదు. ఏదైనా ఫ్లైట్లో ప్రాబ్లం ఉంటే తప్ప కూలిపోయే అవకాశం లేదనే చెప్పడమే దాని యొక్క ముఖ్య ఉద్దేశం.
ఎస్ సో ఇది చూస్తే ఈ ఇది ఏదైతే లైన్ కనిపిస్తుందో ఇది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే చూపించే ప్రయత్నం చేస్తాను.
ఇది అక్కడ రన్వే, అహ్మదాబాద్లో ఉన్నటువంటి ఆ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి రన్వే, దానికి సంబంధించినటువంటి విషయాలు.
ఎస్ సో సో ఈ రన్వేలో సో ఇక్కడ నుంచి ఫ్లైట్ అలా రన్వే నుంచి మూవ్ అయ్యి one point six five kilometres దగ్గర గాల్లోకి లెగిసింది. సో ఒక్కసారి ఈ ట్వీట్ చూడండి మీరు. See, Assuming the flight radar data is correct. So ఇందాక మనం చూసాం కదా flight radar twenty four website నుంచి, ట్విట్టర్ పేజ్ నుంచి, it looks like it just didn't use enough runway to get enough
Speed for take off requires two point six kilometers of runway, only used one point six.
request only used
So flight ప్రమాదానికి గురవటానికి గల కారణాల్లో ఇది కూడా ఒక కారణంగా అయితే చెప్తున్నారు. రెండున్నర కిలోమీటర్ల పైచిలుకు, అంటే రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల పైచిలుకు రన్వేను ఉపయోగించుకున్న తర్వాత ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వాల్సి ఉండగా, మరి ఏం కారణాలు ఉన్నాయో ఏంటో తెలియదు కానీ, ఏ ఉద్దేశంతో పైలట్లు ఫ్లైట్ని టేక్ ఆఫ్ చేస్తారో తెలియదు కానీ మొత్తానికి ఒకటిన్నర కిలోమీటర్లకే ఫ్లైట్ పూర్తిగా టేక్ ఆఫ్ అయిపోయిందట.
fly అవ్వాలి. Yes ఎస్
సో రెండున్నర కిలోమీటర్లు ఉపయోగించుకోవాల్సింది కాస్త ఒకటిన్నర కిలోమీటర్లు ఉపయోగించుకున్నారు. సో ఇది ఒక ప్రాబ్లం కావచ్చు అనేది కొంతమంది ట్వీట్ల రూపంలో చెప్తున్నటువంటి అభిప్రాయం అంశం. దానికి సంబంధించి ఇక్కడ రన్వే యొక్క డీటెయిల్స్ కూడా మనకు క్లియర్గా ఇస్తున్నారు.
ఎస్ Sardar Vallabhbhai Patel ఎయిర్పోర్ట్లో. సో ఇక్కడి నుంచి ఇలా
సో ఎక్కడి నుంచి అక్కడి నుంచి రావాల్సి ఉన్నటువంటి ఫ్లైట్ కాస్త వన్ పాయింట్ సిక్స్ దగ్గర, అంటే ఇంకా ఇంకా వెళ్ళాలి లోపలికి, కానీ వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ దగ్గరే ఇది టేక్ ఆఫ్ అవడంతో ఆ యొక్క ప్రమాదం జరిగి ఉండొచ్చేమో అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
ఇక్కడ one point six five దగ్గర. ఎస్, రైట్. సో ఇక్కడ రీజన్ ఏంటి, ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే జనరల్లీ టూ పాయింట్ సిక్స్కి ఫ్లై అవ్వాలి. ఈ విషయం అక్కడ ఉన్నటువంటి పైలట్స్కి కూడా తెలుసు.
అవును
ఇద్దరు పైలట్స్ కూడా వెల్ ఎక్స్పీరియన్స్.
అవును ఒకళ్ళకి ఒకళ్ళకి ఎయిట్ థౌజండ్ కిలోమీటర్స్ పైనే ఫ్లయింగ్ అవర్స్ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటే, ఒకళ్ళకి లెవెన్ హండ్రెడ్ పైనే ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది.
ఒక ఆయన అయితే మరీ సీనియర్, లెవెన్ హండ్రెడ్.
సో ఇద్దరు ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళే, కొత్తగా ఫ్లైట్ నడిపే వాళ్ళు అయితే కాదు.
ఎస్, అయితే కాదు. కానీ వాళ్ళు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఇదేమైనా రీజనా అని ఒక అనుమానం. దా అది కూడా ఏంటో నేను మీకు చెప్ప చూపిస్తాను. రైట్, ఇందాక మీరు చెప్పారు కదా ఇంట్రొడక్షన్లో ఒక సాధారణ వ్యక్తి
ఎస్. సో Akash Vats వస్తా అనే అనేటటువంటి ఒక సాధారణమైనటువంటి ప్రయాణికుడు ఈ ఫ్లైట్లో కొన్ని గంటల క్రితమే ప్రయాణం చేశాడు, two hours before.
WhatsApp two hours before incident,
ఎక్కడి నుంచి ఎక్కడికంటే, so Delhi నుంచి అహ్మదాబాద్కి ఇదే ఫ్లైట్లో వచ్చాడు.
Delhi to Ahmedabad
దురదృష్టవశాత్తు ఇదే ఫ్లైట్ అహ్మదాబాద్ నుంచి లండన్ వెడుతున్నటువంటి క్రమంలో యాక్సిడెంట్కి గురై, ప్రమాదానికి గురై అందరూ చనిపోవడం జరిగింది.
accident అయింది. ఎస్,
సో అతను ఈ ఫ్లైట్కి సంబంధించిన ఫోటోలు మిగతావి కూడా పెడుతూ ఒక ట్వీట్ కూడా చేశాడు.
సో ఒక ట్వీట్ అయితే కూడా మనం చదువుదాము. So yeah, I was the same damn flight two hours before it took off uh, from Ahmedabad. I came in this from uh, Delhi, Ahmedabad. Noticed unusual things in the place. Unusual things in the place అని అంటున్నాడు. అక్కడే దాన్ని మనము ఖచ్చితంగా అండర్లైన్ చేసుకోవాలి.
ఎస్ ఎస్
అన్యూజువల్ థింగ్స్ ఏంటి? And made a video to tweet Air India. I would want to give more details, please contact me. నన్ను కాంటాక్ట్ చేయండి, నేను కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను అంటున్నాడు. అసలు
అవును, కొన్ని మీడియా ఛానల్స్కి, అదేవిధంగా ఎయిర్ ఇండియాకి, అలా కొంతమందికి అయితే ట్వీట్ కూడా చేసేస్తాడు ఆ వీడియోలు పెడుతూ కూడా.
యా ట్యాగ్ కూడా చేశాడు. యా,
ఒకసారి ఆ వీడియోలో ఏముందో కూడా ఇక్కడ దాదాపుగా మూడు వీడియోలు ఒక ఫోటో కూడా పెట్టాడు. ఒకసారి ఆయన అన్యూజువల్ థింగ్స్ ఇక్కడ ఏదో కొంత తేడాగా కనిపిస్తోంది అనే రకంగా ఏం గుర్తించాడు అనేది, ఏం వీడియో తీశాడు అనేది కూడా చూసి చూసే
We are almost about to taxi, but this A C is not working. Look at everyone, and it's so many people. They are using these magazines. A C is not working at all, at all. And as usual, your T V screens are also not working. Neither this button for calling the cabin crew. Nothing is working. Nothing. Not even the light is working. See, is this what you are providing? And as usual, that is why Air India is considered as one of the worst airlines in the world. A C is still not working, and today it is very, very, very hot in Delhi. See,
So ఇది మనం చూసినట్టయితే, so Dreamliner seven eight seven సంబంధించినటువంటి బోయింగ్ విమానం, దాని నంబర్ వచ్చేసరికల్లా A I one seven one.
Right,
ఇందులో ఏసీలు పనిచేయట్లేదు, క్యాబిన్ క్రూను పిలవటానికి సంబంధించిన బటన్స్ పనిచేయట్లేదు, ఆ మ్యాగజైన్స్ పట్టుకొని విసురుకోవాల్సినటువంటి పరిస్థితి లోపల, ఏ ఏవీ సరిగ్గా పనిచేయట్లేదు, వరస్ట్ ఎయిర్లైన్స్ అని చెప్పేసి ఆయన తిడుతూ కోప్పడుతూ అందరు ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పేసి ఏదో తేడాగా కనిపిస్తోంది నాకు, ఇలా ఉంది ఏంటి అని చెప్పేసి ఒక వీడియో కూడా రికార్డ్ చేశాడు.
Air India లాంటి ప్లేస్లో
ఎందుకు రికార్డ్ చేశాడంటే ఎయిర్ ఇండియా వాళ్ళకి దాన్ని ట్వీట్ చేయడానికి, పంపించడానికి.
ఇలాంటి ఎస్ ఎస్ సో ఇలాంటి ఒక ఏరోప్లేన్ లండన్ వరకు ట్రావెల్ అవ్వాలి అంటే ఎలా?
ఎస్, దీంతో పాటు ఇంకా ఇంకా ఉన్నాయి వీడియోస్ ఉన్నాయి,
and as usual, the map, the in-flight entertainment,
Map is also not working.
Map కూడా పనిచేయట్లేదట.
leave in-flight entertainment. If I talk about this light, it is also not working. If I press this cabin crew button, it's not working either. Nothing is working, nothing at all.
So ఏది పని చేయట్లేదు. ఇదే ఇదే ఆ విమానం అనమాట. It's a dream liner అంటూ పెట్టాడు. ఈ విమానమే ప్రమాదానికి గురైంది,
అంటే ఇక్కడ ఎక్కడానికి ముందు డ్రీమ్ లైనర్ ఎలా ఉంటుందో అని ఎక్స్పీరియన్స్ చేయబోయాడు.
చేయబోయాడు, కానీ తన డ్రీమ్స్ మాత్రం నెరవేరలేదు.
యా, సో బట్ అది పరిస్థితి. యా,
లోపల ఏమాత్రం సౌకర్యాలు లేకుండా ఇదే ఇదే Boeing seven eight seven B eight.
Boeing seven eight seven eight eight Dreamliner
So ఇది ఈ డ్రీమ్ లైనర్ ఫ్లైట్ అన్నమాట. సో ఈ ఫ్లైటే ప్రమాదానికి గురైంది. లోపల ఎలాంటి సౌకర్యాలు లేవు, ఏవీ సరిగ్గా పనిచేయట్లేదు, అసలు చాలా వరస్ట్గా కండిషన్ లోపల ఉంది అనేటటువంటి భావనతోటి ఇవన్నీ కంప్లైంట్ చేద్దాం అని చెప్పేసి వీడియోలు కూడా తీసుకున్నాడు ఒక సాధారణమైనటువంటి ఒక ప్రయాణికుడు.
పని చేయట్లేవు. ఓ ప్రయాణికుడు.
కట్ చేస్తే ఆయన అహ్మదాబాద్లో దిగిపోయాడు. అక్కడి నుంచి ఆ ఫ్లైటు లండన్ వెళ్ళాలి. వెళ్ళేటటువంటి క్రమంలోనే అక్కడి నుంచి టేకాఫ్ అవుతున్నటువంటి దశలోనే రెండున్నర కిలోమీటర్లు ఉపయోగించాల్సినటువంటి ఆ యొక్క రన్వేను కూడా కేవలం ఒకటిన్నర కిలోమీటర్లు మాత్రమే ఉపయోగించేసి వెంటనే టేకాఫ్ చేశారు. టేకాఫ్ చేసినటువంటి నిమిషంలోనే, నిమిషం కూడా కాదు, ఆ లోపులోనే మేడే కాల్ వెళ్ళింది.
నిమిషం కూడా కాదు,
మేడే కాల్ అంటే అత్యవసరం, ఏమీ చెప్పలేనటువంటి పరిస్థితి అనే రకంగా ఎయిర్ ఏటీసీకి, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి ఒక కాల్ వెళ్ళిపోయింది.
ప్రమాదం ఉంది.
అసలు ఏం జరిగింది? మేడే కాల్ ఈ డ్రీమ్ లైనర్ నుంచి వచ్చింది, ఈ యొక్క ఏఐ వన్ సెవెన్ వన్ నుంచి వచ్చింది. ఏం జరిగిందో తెలుసుకునేలోగానే మొత్తం పూర్తయిపోయింది.
ఎస్, వాళ్ళు ఏటీసీ వాళ్ళు తిరిగి మళ్ళీ కాంటాక్ట్ అయ్యే లోపే అటు నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు.
ఆ కాంటాక్ట్ చేసే లోపలనే అది కాస్త మెడికల్ కాలేజ్లో ఉన్నటువంటి ఒక భవనానికి వెళ్ళి, హాస్టల్ భవనానికి వెళ్ళి ఢీకొన్నది.
మెడికల్ కాలేజ్ హాస్టల్
అక్కడ మెస్ మీద అది పడిపోయేసరికల్లా ఆ మెస్లో ఉన్నటువంటి భోంచేస్తున్నటువంటి దాదాపు ఇరవై మంది స్టూడెంట్ వరకు ప చనిపోయి ఉంటారని చెప్పేసి ఒక అంచనా అయితే ఉంది.
ఇరవై మంది స్టూడెంట్స్.
బాడీలు కూడా గుర్తుపట్టినటువంటి పరిస్థితి. మనకి అనేక వీడియోలు కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి.
ఎస్, అవును.
ఆ ఫ్లైటు అలా వెళ్ళటం, పడిపోవటం, పడిపోయిన తర్వాత అసలు పెద్ద ఎత్తున మంటలు రావటం. ఎందుకంటే కొన్ని లక్షల లీటర్ల ఫ్యూయల్ని అప్పుడే రీఫిల్ చేసుకొని
ఎస్, అది జస్ట్ అహ్మదాబాద్ నుంచి జస్ట్ టేక్ ఆఫ్ అయిపోయింది, అది లండన్ వరకు వెళ్ళాలి అంటే ఎంత ఫ్యూయల్ కావాలి.
వెళ్ళాలి. సో అంత అంత దూరం కొనసాగాలి అంటే లండన్ ఇక్కడి నుంచి, అహ్మదాబాద్ నుంచి లండన్కి ఎంత దూరం ఉందో దానికి సరిపోయే ఫ్యూయల్, ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం వస్తే వేరే ఎయిర్పోర్ట్కి కానీ లేదంటే వేరే చోట కానీ దిగటానికి అవసరమైనటువంటి ఫ్యూయల్, ఇట్లా ఒక ఒకటి రెండు అంశాలను బేరీజ్ వేసుకుని క్యాల్కులేట్ చేసుకుని ఇంత ఫ్యూయల్ అయితే సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పేసి అక్కడ ఫ్యూయల్ నింపుకున్నారు. అది టేక్ ఆఫ్ అయిన మరుక్షణమే అంత పెద్ద ఎత్తున ప్రమాదం జరిగి ఆ వెంటనే కూలిపోయిన పరిస్థితి. అది కూలిపోవడం కూడా కరెక్ట్గా ఆయిల్ ట్యాంక్స్ అవన్నీ ఎక్కడైతే ఉన్నాయో ఆ భాగాన్ని గుద్దుకోవడంతో మంటలు వచ్చి బ్లాస్ట్ అయింది.
Yes,
మామూలు బ్లాస్ట్ కాదు, అసలు ఒక్కడు కూడా మిగిలేటటువంటి అవకాశం లేదు అనేది అంచనా.
two forty two members చనిపోయారు అనేది ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చేసింది.
ఎస్,
Two forty two members at a time చనిపోయారంటే yes, ఇది ఫ్యూయల్ నిండుగా ఉండటము.
ఆల్రెడీ సిపి కూడా, స్థానిక సిపి కూడా ఆయన ప్రకటన కూడా జారీ చేశాడట.
ఎస్,
మొత్తం రెండు వందల నలభై రెండు మంది అంటే క్యాబిన్ క్రూతో ఒక పన్నెండు మంది క్యాబిన్ క్రూ వేసుకున్నా కానీ మొత్తం రెండు వందల నలభై రెండు మంది వాళ్ళందరూ ఒకేసారి చనిపోయినట్టుగా తెలుస్తుంది.
రెండు వందల అండ్ ఇందులో కొంతమంది వివిఐపీస్ కూడా ఉన్నారు, వాళ్ళు ఎవరు అనేది
ఎస్, Vijay Rupani మాజీ ముఖ్యమంత్రి, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి Vijay Rupani కూతుర్ని చూడటానికి లండన్ వెడుతున్నాడట. సో ఆ క్రమంలోనే ఆయన ఆఖరి ఫోటో కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతోంది.
ఎస్, సో
సో దీనికి కారణాలు అనేవి అనేక రకాలుగా వస్తున్నాయి, అనేక వైపుల నుంచి వస్తున్నాయి. కాకపోతే ఫ్లైట్లో ఆల్రెడీ ప్రాబ్లం ఉందనేది తాజాగా బయటపడ్డటువంటి విషయం.
ఈ వీడియో ద్వారా తెలుస్తోంది. సో ఇలాంటి ఫ్లైట్ అంత దూరం ట్రావెల్ చేయడానికి ఎలా పర్మిషన్ ఇచ్చారనేది కూడా ఇక్కడ క్వశ్చన్ మార్క్.
ఎస్,
సో చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. సో అధికారులు అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశారు ఇన్వెస్టిగేషన్ అనేది.
ఒక పక్క Rammohan Naidu కూడా హుటాహుటిన విజయవాడ నుంచి ఆయన పార్టీ కార్యక్రమాలు కూడా వదిలేసి వెంటనే అహ్మదాబాద్ వెళ్ళిపోవడం జరిగింది.
And yeah,
మోడీ కూడా రామ్మోహన్ నాయుడికి ఫోన్ చేయడం, ఎప్పటికప్పుడు నాకు అప్డేట్స్ అందివ్వాలి అని చెప్పేసి చెప్పడం. ఆల్రెడీ గుజరాత్ ముఖ్యమంత్రి కూడా ఆ హాస్పిటల్కి వెళ్ళటం, అక్కడ వాళ్ళందరినీ పరామర్శించడం, ఘటనా స్థలానికి వెళ్ళటం, ఇవన్నీ జరుగుతుంది. సో NDRF బృందాలని, లేదంటే సో ఈ అవన్నీ ముఖ్యంగా ఏవియేషన్కి సంబంధించినటువంటి దర్యాప్తు బృందాలు మొత్తం అక్కడికైతే వెళ్ళాయి.
yes ఎస్డిఆర్ఎఫ్.
ఇప్పుడు బ్లాక్ బాక్స్ దొరికితే ఏదైనా ఆధారాలు దొరుకుద్దా అనేటటువంటి ఒక అనుమానం ఉన్నా, అరే సెకండ్ టేక్ ఆఫ్ అయినటువంటి నిమిషం లోపలనే ఫ్లైట్ కూలిపోయింది కాబట్టి మరి ఈ లోపల ఏముంటుంది అనేది కూడా ఒక సందేహం. పోనీ టెక్నికల్ అంశాలు ఏమైనా దొరుకుతాయేమో అనేది కూడా ఒక ఒక ఆశ అయితే ఉంది.
సో బ్లాక్ బాక్స్ దొరికితే కొంత ఇన్ఫర్మేషన్, మెయిన్ ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిపోతుంది. Because ఇద్దరు పైలట్స్ ఏం జరిగింది అనేది కాక్పిట్లో మాట్లాడుకుంటారు, అది డెఫినెట్గా బ్లాక్ బాక్స్లో రికార్డ్ అయిపోయి ఉంటుంది.
ఎస్,
సో కాబట్టి ఆ బ్లాక్ బాక్స్ దొరికితే ఏ ఏం జరిగింది అనే విషయం కూడా కొంత క్లారిటీ రావచ్చు. అండ్ ఇందులో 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 చాలా బాధాకరమైన విషయం ఏంటి అని అంటే పదకొండు మంది చిన్నపిల్లలే ఉన్నారు అందులో.
సో చూద్దాం ఆ బ్లాక్ బాక్స్లో ఏం దొరుకుతుందో, ఏ ఏ అంశం ఉంటుందని. ఎస్, ఖచ్చితంగా.
ఇద్దరు ఇద్దరైతే పసిపిల్లలు, ఒళ్ళో ఉన్న చిన్న ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారు. అందరూ ఒక్కసారిగా చాలా చాలా బాధాకరం. వాళ్ళని చూస్తుంటే, ఆ ఫొటోస్ చూస్తుంటే ఏ ఒక్క బాడీని గుర్తుపట్టడానికి లేదు.
అవును అవును.
డెఫినెట్గా డిఎన్ఏ టెస్ట్లు చేయాలి, పోస్ట్మార్టం చేసినప్పుడు ఏదో ఆధారాలు వాటితో గుర్తుపట్టడమే తప్ప ఏ బాడీని కూడా గుర్తుపట్టడానికి లేకుండా ఉన్నారు.
కాకపోతే ఇక్కడ బాధాకరమైన ఇంకో అంశం ఏంటంటే, ఏ పాపం పుణ్యం తెలియనటువంటి అక్కడ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చనిపోవటం.
ఎస్,
అది మరీ వాళ్ళు అసలు ఫ్లైట్లో ఉన్న వాళ్ళు చనిపోయారు అంటే సరే దురదృష్టం, విధి రాసి పెట్టుంది అనుకోవచ్చు.
హ్యాపీగా తింటున్నారు,
కానీ రన్ రన్వేకి ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉన్నటువంటి ఒక మెడికల్ కాలేజీలో ఆ ఫ్లైట్ పడిపోవటం, అక్కడే ఇంతమంది స్టూడెంట్స్ చనిపోవటం అనేది అసలు వాళ్ళ సంబంధం లేనటువంటి విషయం.
భోజనాలు చేస్తూ ఉండటం,
కానీ వాళ్ళు కూడా చనిపోవటం అనేది నిజంగా బాధ. ప్రస్తుతం ఇరవై మంది చనిపోయారు అంటున్నారు. పూర్తి స్థాయిలో ఇంకా లెక్కల వివరాలు అయితే రావాల్సి ఉన్నాయి.
అంటే బిల్డింగ్ అయితే కూలిపోయింది. సో అక్కడ మిగతా స్టూడెంట్స్ కూడా చాలా మందికి గాయాలు అయ్యాయి, వాళ్ళని కూడా హాస్పిటల్.
ఎస్, కొంతమంది గాయాలయ్యాయి, కొంతమంది చనిపోయారు అంటున్నారు. బట్ నిజంగా ఇరవై మందా, ఇంకా ఎక్కువ ఉన్నారా, లేదంటే ఇంకా తక్కువ ఉన్నారా అనేది తెలియదు.
ఎస్
కాకపోతే కొంతమంది క్షతగాత్రులు అయ్యారు, వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లారు అనేది అయితే తెలుస్తోంది.
ఎస్
సో మరి వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏంటనేది కూడా పూర్తిగా తెలియదు. కానీ ఫ్లైట్లో ఉన్న వాళ్ళు మాత్రం ఒకళ్ళు కూడా బతికే అవకాశం లేదనేది అయితే ఆల్రెడీ సిపి సిపి కూడా అక్కడ స్థానిక కమిషనర్ కూడా డిక్లేర్ చేసేసారు.
ఇందులో చూస్తే యా ఇందులో చూస్తే one sixty nine members Indians ఉన్నారు. సో ఇది బ్రిటిష్ అంటే లండన్కి వెళ్తుంది కదా, సో ఇందులో ఫిఫ్టీ త్రీ మెంబర్స్ బ్రిటన్ ఉన్నారు అండ్ సెవెన్ పోర్చుగీస్, ఒక కెనడియన్ కూడా ఉన్నాడు.
అవును,
సో ఆల్మోస్ట్ విఐపీస్ వీళ్ళందరూ కూడా ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, పసిపిల్లలు ఉన్నారు.
నిజంగా చాలా బాధాకరమైనటువంటి అంశం.